So hi guys, welcome back to another video. So మనం ఈ వీడియోలో ఏం చేస్తున్నాం అంటే మనకి ఒక కొత్త గ్యాడ్జెట్ కొన్నాం అనమాట. సో ఈ గ్యాడ్జెట్ దేనికోసం అంటే బేసికల్లీ ఇది D J I Osmo Pocket three creator combo అనమాట. అంటే బేసికల్లీ మనం ఎప్పుడైనా అవుట్డోర్ ట్రావెల్ చేస్తున్నప్పుడు మనం ఇలా జైంట్ కెమెరాస్ వేసుకొని బయటికి వీడియోస్ తీ తీయలేమన్నమాట. ఎందుకంటే నేనుండే సిటీ కొంచెం బయట సిటీస్లో కొంచెం దొంగలు ఎక్కువ అనమాట. మనం అలా కెమెరా పట్టుకొని నడుచుకుంటూ వెళ్ళిపోతే కెమెరా లాక్కొని వెళ్ళిపోతారు. సో అందుకని చెప్పేసి మనం ఫోన్ కూడా ఎక్కువ బయట తీయను అనమాట. అందుకని చిన్న కెమెరా అనేది పర్చేస్ చేద్దాం అనుకుంటున్నాను ఎప్పటి నుంచో. సో ఈ ఈ ఈ కెమెరాని నేను ఇంతవరకు ఎప్పుడు కూడా చూడలేదు బయట. అంటే నేను మామూలుగా ఎప్పుడైనా ఇంటర్నెట్లో పీపుల్ వాడదాం చూసాను, మా ఫ్రెండ్ దగ్గర ఒకళ్ళ దగ్గర ఉంది కదా, నేను వాళ్ళనే చూసాను. కానీ ఎప్పుడు ఈ కెమెరా నా రియల్ లైఫ్లో ఎక్కడ స్టోర్లో కూడా ఎక్కడ చూడలేదు. మనం ఇప్పుడైతే ఫస్ట్ అన్బాక్స్ చేసి అసలు ఎలా ఉందో చూద్దాం. సో ఫస్ట్ మనం కెమెరా అన్బాక్స్ చేసే ముందు ఈ కెమెరా ఎక్కడ పర్చేస్ చేసాం దాని గురించి మాట్లాడదాం. సో ఈ కెమెరా అయితే నేను ఫస్ట్ వాల్మార్ట్ వెబ్సైట్లో పర్చేస్ చేశాను. ర్యాండమ్గా బెస్ట్ బై వీటిలో పర్చేస్ చేయొచ్చు, కానీ ఆ రోజు నాకు వాల్మార్ట్లో ఒక థర్టీ డాలర్స్ ప్రైస్ తక్కువ ఉందని చెప్పేసి November twenty first order place చేశాను. అంటే ఆల్మోస్ట్ ఇప్పటికి నైన్ డేస్ అయింది ప్లేస్ చేసి. సో మనకి ఇవాళ మార్నింగ్ వచ్చేసి దీన్ని షిప్పింగ్ చేశారు. మనకి ప్యూరోలేటర్ అని చెప్పి ఒక ఇంకో ఇంకో ఉంటుంది అనమాట. సో ఫెడెక్స్ అయితే కొంచెం ఫాస్ట్గా వచ్చింది, ప్యూరోలేటర్ కాబట్టి మనకు నైన్ డేస్ వచ్చింది. దీంట్లో కూడా చాలా పెద్ద బిజినెస్ ఉంటుంది, ఎందుకంటే నీకు వన్ డేలో కావాలంటే టూ డేస్లో కావాలంటే కొంచెం ఎక్స్ట్రా మనీ ఛార్జ్ చేస్తే నీకు వెంటనే పంపిస్తారు. So this is the kind of business strategy అనమాట. సో ఎలాగో డెలివరీ వస్తుంది కదా, కొంచెం ఫాస్ట్గా కావాలంటే కొంచెం ఎక్కువ మనీ పే చేయాలని చెప్పేసి ఇక్కడ కూడా వాళ్ళు కమిషన్స్ కోసం ట్రై చేస్తారు. అందుకే కొంచెం లేటుగా వచ్చింది. నాకైతే అంత తొందరగా రావాల్సిన అవసరం లేదు, అందుకే నేను పెద్ద టెన్షన్ పడలేదు, ఫ్రీ డెలివరీ కోసమే ఆప్ట్ చేశాను. సో దీనికన్నా వెళ్ళే ముందు మనం మన కెమెరాకి యాక్చువల్లీ ఈ కెమెరా నేను తీసుకున్న మెయిన్ రీజన్ వచ్చేసి వీడియోగ్రఫీ. అంటే మనం ట్రావెల్ వీడియోగ్రఫీ దీంట్లో షూట్ చేస్తే మనకి సినిమా లైనప్లా సినిమాలా వచ్చింది అనమాట. సో బేసిక్గా అంటే సినిమా వాడే లెన్స్ కెమెరాస్ వాడతారు. I mean దీని లోపల ఉండే ప్రాసెస్ అవన్నీ చాలా పవర్ఫుల్ అనమాట. నీకు సినిమాటిక్ వ్యూస్ చాలా మంచిగా వస్తాయి. సో దీనికోసం మనం ఒక మంచి ట్రైపాడ్ ఆర్డర్ చేస్తాను. ఈ ట్రైపాడ్ నేను చాలా రోజుల నుంచి పర్చేస్ చేద్దాం అనుకున్నా కానీ సో నేను అమెజాన్లో ఫైనల్లీ నాకు అమెజాన్లో ప్రైమ్ మెంబర్షిప్ ఉంది కాబట్టి జస్ట్ వన్ డేలో డెలివరీ అయిపోయింది. యులాన్జీ అని చెప్పేసి చాలా మంచి ట్రైపాడ్ అనమాట, చాలా బాగా పనిచేసింది. సో దాంతోపాటు ఈ కెమెరాకి సరిపోయే రిగ్ అని రిగ్ అంటే బేసికల్లీ మనకు ఒక మెటల్ లేయర్ వచ్చింది అనమాట కెమెరా చుట్టూ. సో దీనికి మనకి చాలా హోల్స్ చూడొచ్చు కదా, ఈ హోల్స్లో మనం పెద్ద పెద్ద మైక్స్ అలాగే పెద్ద పెద్ద హోల్డర్స్ చాలా ఎక్విప్మెంట్స్ ఉంటే నీకు అవన్నీ అప్గ్రేడ్ చేసుకోవాలంటే ఈ రిగ్ కనెక్ట్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే ఈ రిగ్ ఇది పర్చేజ్ చేశాను. దీంతోపాటు మెమరీ కార్డ్ వాటి మీద కూడా ఇన్వెస్ట్ చేశాను అనమాట. సో ఈ ఈ కెమెరాని మనం ప్రాపర్గా ట్వంటీ ట్వంటీ సిక్స్లో యూజ్ చేస్తాం. సో అప్పటిదాకా మనం దీన్ని దీన్ని జస్ట్ ట్రయల్ రన్స్ అన్నీ చేస్తున్నాం, అంటే ఎలా పనిచేస్తుంది, ఎలా యూజ్ చేస్తుంది. సో ఎవ్రీ సాటర్డే సండే నాకు చాలా ఫ్రీ టైం ఉంటుంది కాబట్టి ఈ టూ డేస్లో మాత్రం నేను ఖచ్చితంగా దీని దీని గురించి చాలా ఎక్స్ప్లోర్ చేసుకుంటున్నాను, ఎడిటింగ్స్ వాటి కూడా నేర్చుకుంటున్నాను. సో మనకి నెక్స్ట్ ఇయర్ నుంచి దీని లోపల వీడియోస్ మంచిగా వస్తాయని నేను అనుకుంటున్నాను. సో ప్రజెంట్ అయితే మనం దీన్ని అన్బాక్స్ చేద్దాం. సో ఈ కెమెరా వచ్చేసి నేను ఫస్ట్ బేసికలీ సేల్ చేద్దాం అనుకున్నా, కానీ నాకు ఎందుకో దీని లోపల ఫొటోస్ చాలా బాగా వస్తాయి. ఇది ఒక వెడ్డింగ్ ఫోటోగ్రఫీలా యూజ్ అవుతుంది అనమాట. సో అందుకని ఈ కెమెరా కూడా నా దగ్గర ఉంచుకుంటున్నాను అమ్మకుండా. సో ఇప్పుడైతే మనం D J I Osmo Pocket three unbox చేద్దాం.
యా దీని మీద జస్ట్ మన అడ్రస్ అవన్నీ రాస్తున్నాయి, అంటే పిక్ I mean ఎవరు పంపించారు, ఎవరి దగ్గర నుంచి డెలివరీ వచ్చిందని చెప్పేసి. సో మనం లోపల బాక్స్ లోపల ఏముందో ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూద్దాం. సో ప్రతి దాంట్లో కామన్గా వచ్చే బిల్లింగ్, దాని తర్వాత మనం తీసుకున్న క్రియేటర్ కాంబో. సో మిగతా అంతా ఎంటీ ఉంది. మనమైతే ప్రజెంట్ దీన్ని డ్రాప్ చేసేద్దాం. సో మనకైతే బాక్స్లో ప్రజెంట్ అయితే ఉంది రెండే రెండు. ఒకటి వచ్చేసి D J I Osmo Pocket three creator combo అనేది, ఇంకోటి మనకి బిల్లింగ్ వచ్చేసి. సో మనకు వచ్చిన వెండర్ వాళ్ళ గురించి ఒక చిన్న డిస్క్రిప్షన్ ఉంది, బిల్లింగ్ ఏం లేదు. సో దీని బిల్లింగ్ గురించి మాట్లాడదాం. సో నేను దీన్ని బ్లాక్ ఫ్రైడే సేల్లో పర్చేస్ చేశాను. సో బ్లాక్ ఫ్రైడే సేల్లో నాకు అటు ఇటుగా సమ్వేర్ బిట్వీన్, నాకు ప్రైస్ ఎగ్జాక్ట్గా గుర్తులేదు కదా, somewhere with taxes and everything నాకు నైన్ హండ్రెడ్ డాలర్స్కి వచ్చింది. సో దీని ఒరిజినల్ ప్రైస్ ఎంత ఉందని ఇప్పుడు నాకు తెలియదు, కానీ ఎప్పుడు అంతగా ఓపెన్ చేసి చూడలేదు. సో నాకు ఎందుకు ఈ ప్రైస్ కొంచెం డీసెంట్ అనిపించింది. సో నేను రీసెంట్ టైమ్స్లో ఒక బైక్ కోసం మనీ సేవ్ చేస్తాను అనమాట. నాకు ఇప్పటి నుంచో సూపర్ బైక్ కొనాలని చాలా ఇష్టం అనమాట. ఆ సూపర్ బైక్ కోసం నేను చాలా మనీ సేవ్ చేశాను. సో ఆ మనీ నాకు ఎందుకో సూపర్ బైక్ ఇక్కడ కొనాలంత ఇంట్రెస్ట్ పోతుంది అనమాట. అంటే మంచిగా ఇప్పుడు ఇప్పుడైతే కొనే ఉద్దేశం లేదు కాబట్టి ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత కొనొచ్చు అని చెప్పేసి ఆ సేవ్ చేసిన మనీతో ఈ కెమెరా అలాగే ఈ కెమెరా ఆర్డర్ చేశాను. సో ఇది సమ్వేర్ బిట్వీన్ నాకు రెండు కలిపి ఒక ఫోర్ థౌజండ్ చేంజ్ అయితే పడింది, ఫోర్ థౌజండ్ డాలర్స్ చేంజ్ అయితే. సో ప్రజెంట్ అయితే మనం దీన్ని ఓపెన్ చేద్దాం. సో దీన్ని అయితే పైన ప్రాపర్గా ఒక ప్లాస్టిక్ లేయర్తో సీల్ చేశారు. సో నాకైతే సీలింగ్ బాగా నచ్చింది. దీని మీద జస్ట్ దీని ఫీచర్స్ బేసికలీ మనకి ఈ నార్త్ అమెరికాలో ఎక్కడ కానీ మనకి బాక్సెస్ మీద ప్రైజింగ్ ఎవరు అంటే, ఇప్పుడు మనం ఏమైనా కెమెరా కొన్నామంటే మన ఇండియన్ వాటి మీద అయితే ఇక్కడ ఐఎన్ఆర్ ఎంత అని చెప్పి రాస్తారు, దీని వీటి మీద ఎక్కడ మీద రాయరు అనమాట. సో మనకి దీని మీద ఎక్కడ లేదు. మనమైతే దీన్ని ప్లాస్టిక్ని రిమూవ్ చేసి అసలు కెమెరా ఎలా ఉంది. సో నేనైతే ఫస్ట్ టైం రియల్గా ఈ కెమెరాని చూడడం. ఎప్పుడైనా టీవీస్లో వాటిలో చూసాను, అలాగే ఎప్పుడన్నా ఎప్పుడైనా యూట్యూబ్లో ఎప్పుడో వీడియోస్లో చూసామని తప్ప రియల్గా అయితే ఫస్ట్ టైం చూస్తున్నాను. సో ప్రజెంట్ అయితే దీన్ని ఓపెన్ చేద్దాం. ఫస్ట్ బాక్స్ మీద ఏం రాస్తుందంటే అసలు కెమెరా ఎలా ఉండిద్ది అని చెప్పి దీని డిజైన్ అదంతా రాశారనమాట. సో బ్యాక్ సైడ్ వచ్చేసి దీనిలో స్పెసిఫికేషన్స్ అంటే ఈ కెమెరాలో ఎలాంటి ఫీచర్స్ ఉంటాయి, ఏం ఫీచర్స్ మీరు వాడచ్చు, ఛార్జింగ్ ఎలా చేయాలి, వాటి గురించి మొత్తం డీటెయిల్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వీటి మీద చాలామంది వీడియోస్ చేస్తారు, how to use D J I Osmo Pocket three అని చెప్పేసి, అవి మనం చెక్అవుట్ చేయొచ్చు. సో వీటి మీద అయితే బేసికల్లీ చాలా లెవెల్ ఆఫ్ సేఫ్టీ చేశారు, అంటే దొంగతనం చేయకుండా వాడేసిన ప్రోడక్ట్స్ రాకుండా చాలా లెవెల్ ఆఫ్ సేఫ్టీ ఉంటుంది. సో మనం ఏమైనా ప్రోడక్ట్ డిజైన్ చేస్తే అలాగే ఉండాలన్నమాట, చాలా సేఫ్టీగా. మనకి ముందుగా ఈ సిలికాన్ జెల్ అనేది ఉండిద్ది. సో ఓపెన్ చేయగల ఒక చిన్న బ్యాగ్ లాగా ఇచ్చారు.
అలాగే ఇంకో దాంట్లో నాకు తెలిసి ఇది ఇది మేబీ దీని లోపల సెట్ చేసుకునేది ఎలా ఉంది. యా, సో ప్రజెంట్ అయితే మనకి బాక్స్ లోపల ఇవే ఉందన్నమాట. బాక్స్ లోపల ఒక టూ సపరేట్ ప్యాకేజెస్ లాగా అయితే ఇచ్చారు. ఫస్ట్ దాంట్లో మనకి ఫస్ట్ దాంట్లో మనకి ఒక చిన్న బ్యాగ్ లాగా ఇచ్చారనమాట. సో ఇలాంటి గ్యాడ్జెట్స్ అన్నిటికీ ఇలాంటి ఇలాంటి బ్యాగ్స్ చాలా క్యూట్గా ఉంటాయి అనమాట. అంటే చూసారా, దీని మీద DJI మంచిగా ఉంది. మనం ప్రతిసారి ఎక్కడంటే బ్యాగులు వేసుకోకుండా మాకు ఒక ట్రావెల్ బ్యాగ్ కొనుక్కొని ఆ ట్రావెల్ బ్యాగ్లో దీన్ని సేఫ్గా తీసుకెళ్తే మనకి ఏం కాకుండా ఉంటుంది అనమాట. సో ఇది దీన్ని సపోర్టింగ్ పెట్టినది అనమాట. అంటే మనం DJI కెమెరాని నార్మల్గా పెడితే స్క్రీన్ డ్యామేజ్ అవ్వకుండా దానికి సపోర్టెడ్ లేయర్ లాగా. సో మీరు చూడొచ్చు, ఒక మంచి థిక్ క్వాలిటీ ఆఫ్ ప్లాస్టిక్ లాగా ఉంది. సో దీని లోపల ఇంక జస్ట్ how to use వీటన్నిటి గురించి మెకానిక్స్ అన్నీ ఉంటాయి. సో మనకు కానీ టైం ఉంటే ఇవన్నీ వీటన్ని చదువుకోవచ్చు. సో యాజ్ ఆఫ్ now నాకైతే దీని గురించి మనం వాడగా వాడగా మనకి అన్నీ అర్థమైపోతాయి నేను అనుకుంటాను. సో ఫస్ట్ ఓపెన్ చేయంగానే మనకు మనకు కనిపిస్తుంది ఈ కెమెరా. చూడ్డానికి ఎంత క్యూట్గా ఉందంటే చల్లగా ఉంది బేసికల్లీ టెంపరేచర్ వల్ల. సో దీనికి కెమెరా చూడొచ్చు, మనకి ఇది ఉంది కదా, ఇది కెమెరా. సో మనం కొంచెం దగ్గరగా చూపిస్తాను. సో ఇంతే, ఇలా మనం పట్టుకోవడానికి క్యూట్గా ఉండిద్ది. మనకి ఏమైనా చూడాలనుకుంటే ఈ డిస్ప్లే ఉంది. సో మనమైతే ఈ డిస్ప్లే కూడా ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం. ఇలా కొత్త వాటిని అన్బాక్స్ చేస్తుంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఇది సో ఇది దీని లోపల ఇంకేం వచ్చినా మనం చూద్దాం. ఫస్ట్ అయితే మనం దీన్ని కింద ఇక్కడ ప్లేస్ చేద్దాం. దీని లోపల కెమెరా, ఇది కెమెరాకి ఈ ఇన్బిల్ట్ ఛార్జర్లాగా అనుకోవచ్చు మనం. బేసికల్లీ మన దీన్ని ఇక్కడ ఇక్కడ ఛార్జింగ్ సాకెట్లా ఉంది కదా, దీన్ని పెట్టి కనెక్ట్ చేయొచ్చు. కనెక్ట్ చేస్తే మనకి గ్రీన్ లైట్ వెలుగుతుంది, కొంచెం ఛార్జ్ అవుతుంది. అప్పుడు కొంచెం లాంగ్ ఉంటుంది అనమాట. ఇది మరీ షార్ట్గా ఉంటే పట్టుకునే గంటలాగా. సో దీన్ని ఎలా ఆన్ చేయాలంటే బేసికల్లీ ఇలా ఉంది కదా, దీన్ని ఇలా సైడ్ కనాలి. సైడ్ కనంగానే కెమెరా ముందుకు వచ్చేసింది. మనం ఇలా క్లోజ్ చేయగానే ఈ ఈ యాంగిల్లోకి వెళ్ళిపోయింది అనమాట కెమెరా. సో ఇదైతే చాలా బాగుంది. నేను ఇంకా దీన్ని చాలా గట్టిగా దీని గురించి రివ్యూస్ అన్నీ చదవాలి, ఎలా యూజ్ చేయాలని చెప్పేసి. ప్రజెంట్ అయితే ప్రజెంట్ అయితే నేను జస్ట్ దీని లోపల ఏం పార్ట్స్ ఉంటాయని డిస్ప్లే చేస్తున్నాను. సో కెమెరా అయితే చాలా క్యూట్గా ఉంది. మనం ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఇలా ఇంతే, ఇలా చేతిలో పట్టుకొని స్మూత్గా వెళ్ళిపోవచ్చు అనమాట. మనం దీన్ని ఆన్ చేయాలంటే ఇలా ఇలా సైడ్ కనంగానే ఇగో కెమెరా ముందుకు వచ్చి ఆన్ అయిపోతుంది. సో అయితే చాలా క్యూట్గా ఉంది అనమాట కెమెరా మాత్రం. సో మనం ఏమైనా వీడియోస్ తీసుకోవాలన్నా కానీ మనం మనం ఇలా బుడ్డ కెమెరాని చూస్తూ మాట్లాడేయచ్చు. సో ఎవరికన్నా క్రియేటర్స్కి ఇలా వీడియోస్ చేయాలనుకుంటే మాత్రం వాళ్ళకి చాలా బాగా యూజ్ అయ్యిద్ది. సో ప్రజెంట్ మనం దీన్ని టర్న్ ఆఫ్ చేద్దాం. సో ఇంకా దీని లోపల ఏమేమి ఉన్నాయో చూద్దాం.
సో దీంతో పాటు వీళ్ళ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. నాకు DJI drone అన్నా కానీ చాలా ఇష్టం. సో హోప్ఫుల్లీ నెక్స్ట్ ఒక టూ త్రీ మంత్స్లో మనం మంచిగా డ్రోన్ పర్చేస్ చేద్దాం. అప్పుడు మనం ఎప్పుడైనా ట్రావెల్ చేసినా కానీ బాగుండిద్ది. సో ఇది కింద ఒక సపోర్ట్ లాగా ఉండిద్ది. While mounting insert handle into Osmo Pocket three. So basically వీటన్నిటి గురించి మనం డీటెయిల్గా ఎలా వాడాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. సో దీనికి తోడు మనకి DJI mic వచ్చింది. బేసికలీ DJI mic చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. నా దగ్గర ఆల్రెడీ ఒక మైక్ ఉంది కదా, సో ఇక్కడ చూసారు. సో ఇది వేరే కంపెనీ మైక్. ఈ మైక్ కూడా చాలా బాగుంటుంది, కానీ ఈ Osmo Pocket త్రీకి ఇది ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోయింది అనమాట. సో మీరు లోపల చూడొచ్చు, చిప్ సర్క్యూట్స్ కానీ చిప్స్ కానీ క్లియర్గా కనిపిస్తున్నాయి. నాకు ఈ డిజైన్ చాలా బాగా నచ్చింది. సో మనకైతే ఇంకా లాస్ట్ ఈ స్టాండ్, అంటే ఇప్పుడు చాలామంది DJI పక్కన పెట్టుకుని వీడియోస్ చేస్తారు కదా, సో అలాంటి వాళ్ళకి ఒక మంచి స్టాండ్ కావాలి. సో మనకి లాస్ట్లో ఎగ్జాక్ట్గా ఒక మంచి స్టాండ్ ఇచ్చారు. సో ఈ క్వాలిటీ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది పర్సనల్గా. సో మనమైతే ఇలా స్టాండ్ మీద DJI మొత్తాన్ని సెటప్ చేసుకోవచ్చు. సో ఒక శాంపుల్గా ఎలా సెటప్ చేయాలో చూపిస్తాం. సో ఇంకా బాక్స్లో మనకి ఇలా వైర్ వచ్చింది, సి టైప్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి. అలాగే ఈ క్యాట్ వచ్చింది. సో బేసికలీ క్యాట్ ఏంటంటే ఏంటంటే మనకి DJI mic ఉంది కదా, సో ఆ మైక్ మీద ఒక చిన్న కైండ్ ఆఫ్ లేయర్ లాగా అనమాట. అంటే ఇప్పుడు నాయిస్ క్యాన్సిలేషన్ చేసే లేయర్ లాగా. మనం చాలామంది క్రియేటర్స్ని చూస్తాం అనమాట. క్రియేటర్స్ ఏం చేస్తారంటే ఇలా ఇది ఉంది కదా, సో మైక్ మీద ఇలా ఇలా పిన్ చేసామంటే ఇంకా ఇలా పెట్టుకొని మాట్లాడచ్చు అనమాట. సో మనకి ఈ ఈ పైన కనిపించేసా ఈ సౌండ్ అన్నింటినీ ఇది పై బయట నుంచి వచ్చే డిస్టర్బెన్సెస్ కానీ ఎయిర్ సౌండ్ మొత్తాన్ని ఇది ఆపేసి మనకి వాయిస్ అనేది చాలా క్లారిటీగా ఉంటుంది. ఒక్కసారి ఇది మొత్తం సెటప్ చేస్తే ఎలా ఉండేదో చూపిస్తాను, ఒక ట్రయల్ రన్ లాగా. సో సో మనం అయితే మొత్తం ఇలా సెటప్ చేసిన తర్వాత ఇలా వచ్చింది అనమాట. మనం ఇంకా ఇలా పెట్టుకుని వీడియోస్ చేసుకోవచ్చు, ఎవరికైనా వీడియోస్ మీద ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం. సో మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే thanks for watching till now. So ఇదే మనకైతే DJI Osmo camera. So ఈ కెమెరాని మనం చాలా మంచిగా యూజ్ చేసుకోవాలన్నమాట. సో ఇది ఎలా ఉంది అని జస్ట్ అన్బాక్సింగ్ చూసాం, ఇది ఎలా వర్క్ చేస్తుంది అనేది మేబీ ఇన్కమింగ్ ఫ్యూచర్ వీడియోస్లో మనం చూస్తాం. So that's it for the video guys. See you guys in the next video.